మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మీకు కూడా ఈ టీవీ కార్యక్రమాల నిమిత్తం స్పాన్సర్ చేయాలి అన్న ఆలోచన కలిగితే మీ స్పందనను మాకు ఫోన్ చేసి తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేసిన కోడి కొండబాబు గారిని, దుర్గావాణి గారిని మీరు దీవించి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వండి. వారు చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధిలోనికి మీరు తీసుకురండి. వారి చిన్న కుమార్తె చదువుల్లో మీరు తోడై ఉండండి. మౌనిక సాయి సౌజన్య గారికి మీరు తోడయుండి తెలివి, జ్ఞానము, వివేకము కలిగిన హృదయాన్ని ఇచ్చి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి మీరు దీవించండి. అలాగే వారి అల్లుడు పంపన యోసేపు గారికి, విద్యా శ్రీవల్లి గారికి మీరు తోడయుండి వారికి ఇచ్చిన చంటి బిడ్డను దీవించి పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో వారు చేసే పనులు, ప్రయత్నాలన్నిటినీ మీరు దీవించి వారు హెచ్చించిన దానికి నూరంతల ప్రతిఫలం సమృద్ధిని దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ టీవీ కార్యక్రమాల ద్వారా నాయన వాక్యం అందించడానికి మాకు నీ వాక్యాన్ని విని నాయన ఆత్మీయంగా బలం పొందుకోవడానికి, వాక్య సత్యాలు తెలుసుకోవడానికి నీ బిడ్డలకిచ్చిన ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్యము వారి హృదయాలలో విత్తనముల వలె నాటబడి అవి ఫలించునట్లు, మొలకెత్తి ఫలించునట్లు నీ పరిశుద్ధాత్మ ద్వారా విత్తబడిన వాక్యము నీరు కట్టి నాయన అది మొక్క వలె నాయన మహావృక్షము వలె ఫలభరితంగా ఉన్నట్లు మీరు సహాయం చేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 నుండి 22 వచనాల్లో లవోదికయ సంఘమును గురించి యేసుక్రీస్తు వారు తనను తాను పరిచయం చేసుకొనుచు, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా అని తన గురించి చెప్పుకొని, సంఘమును గురించి నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనక నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించాను అన్నాడు. అని నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరుడవయ్యుండి నేను ధనవంతుణ్ణి ధనవృద్ధి చేసుకున్నాను అని సంతృప్తి పడుతూ ఉన్నావు. కనుక నీకు ధనవృద్ధి కలుగునట్లు నా యొద్దకు వచ్చి బంగారమును నీవు కొనుక్కొనుము. నీ దిశముల కనపడకుండా నా దగ్గర వస్త్రమును కొనుక్కొనుము. నీ కన్నులకు కాటుక నా యొద్ద కొనుక్కోమని యేసుక్రీస్తు వారు సంఘానికి బుద్ధి నేర్పుతూ, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందితే ఇదిగో నేను తలుపునొద్ద తట్టుచూ ఉన్నాను, నీవు తలుపు తెరిస్తే నేను లోపలికి వచ్చి నేను నీతో కలిసి భోజనము చేస్తాను. అలాగే జయించి నేను నా తండ్రితో కూర్చున్న ప్రకారం జయించువానికి నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాను అని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనాన్ని చదివితే, లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, ఆమెన్ అనువాడు అంటాడు. ఆమెన్ అనువాడు. ఈ రోజున యేసుక్రీస్తు వారికి చాలా గొప్ప నామాలు ఇవ్వబడ్డాయి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని. అలాగే ఇమ్మానుయేలు, సదాకాలము దేవుడు మీకు తోడై ఉంటాడు అని, యేసు ఆయన రక్షకుడు అని, ఇలాగా ఎన్నో గొప్ప నామాలలో ఆయనకివ్వబడిన ఒక నామం ఏంటి అంటే ఆమేన్ అనువాడు. ఈ రోజున యెషయా గ్రంథం 65వ అధ్యాయం 16వ వచనాన్ని కనుక మనం చూస్తే, ఆమేన్ అనేటటువంటి పదానికి అర్థం ఏంటి అంటే నమ్మకమైనటువంటి దేవుడు అని అర్థం. అంటే నమ్మకమైనటువంటి దేవుణ్ణే హిబ్రూ భాషలో ఆమెన్ అని పిలిచారు.
ఇక్కడ ఆమెన్ లేక నమ్మకమైనటువంటి దేవుడు అనే మాటకి అర్థం ఏంటి అంటే, దేవుడు మాట ఇచ్చి నెరవేరుస్తాడు అనేటటువంటి విషయం మనం గ్రహించాలి. మనం 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో బైబిల్ గ్రంథంలో ఎన్ని వాగ్దానాలు అయితే ఉన్నాయో అవి యేసు క్రీస్తు వారిలో అవునన్నట్లుగా ఉన్నాయి అన్నాడు. ఈ రోజున మనం చాలామంది మనకు మాట ఇస్తారు. మనం ఒక ఉద్యోగుల దగ్గరకు వెళ్ళినప్పుడు సొంత బంధువులైనటువంటి వారు, స్నేహితులైనటువంటి వారు, ప్రాముఖ్యంగా ఓట్లు దగ్గర పడినటువంటి సమయంలో రాజకీయ నాయకులు మన ఇంటి ముందుకు వచ్చి మేనిఫెస్టో ఇచ్చి మాకు ఓట్లు వేస్తే గనక మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తాము అని మాట ఇస్తారు. కానీ ఎంతవరకు తమ మాటను నిలబెట్టుకుంటారు అంటే వారు మానవులు గనక వారికి సాధ్యమైనవన్నీ కూడా అమలు చేస్తారు. ఇక సాధ్యము కాని వాటికి ముఖం చాటు వేసి ఇక మాట అంటే ఇస్తారు, కానీ దానిని ఏ మాత్రం కూడా అమలు చేయలేని పరిస్థితిలో నిస్సహాయులుగా మిగిలిపోతారు. కానీ యేసు క్రీస్తు వారు సత్యవంతుడైన దేవుడు. ఆయన మాట ఇస్తే గనక భూమి ఆకాశమైనా గతించిపోవాలేమో, కానీ ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించవు. అందుకనే మనకి అనారోగ్య పరిస్థితుల్లో ఉండగా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నావు కదా ప్రభువా, నన్ను స్వస్థపరచు అని ఆయన వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. అలాగే ఏదైనా అవసరాలలో ఉన్నప్పుడు నా నీతిని రాజ్యాన్ని వెతికితే మీ అవసరాలన్నీ తీరుస్తానన్నావు కదా ప్రభువా, ఇదిగో నీ నీతి నీ రాజ్యమును నేను వెతుకుతున్నాను, నా అవసరాలు తీర్చమని మనము ప్రార్థించాలి. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానన్నావు కదా, నేను ప్రార్థిస్తున్నాను జవాబునిమ్మని. నమ్మకమైనటువంటి దేవుణ్ణి మనం ఆయన వాగ్దానాలను అడిగి పొందుకునేటటువంటి వారిగా ఉండాలి. అంటే ఆయన మాట ఇచ్చి నెరవేరుస్తాడు అని నమ్మాలి. నమ్మి విశ్వాసంతో ఓర్పుతో అడిగి మనం పొందుకోవాలి.
ఇక మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదివితే, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నిలువెచ్చనగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అన్నాడు. ఈ రోజున వేడిగా ఉండడము అంటే అర్థం ఏంటి అంటే దేవుని గురించి ఆసక్తి కలిగి ఉండడం, ఆసక్తి విషయంలో మండుతూ ఉండడం అని అర్థం. ఒక రోజున యెహోషువ ఇశ్రాయేలీలందరినీ కూడా ఒక చోటకి సమకూర్చి వారి ఎదుట ఆయన ఉపన్యాసము చేస్తూ, మీరు ఎవరిని పూజించాలనుకుంటున్నారో అనుసరించాలనుకుంటున్నారో మీ ఇష్టం, కానీ నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవించదము అని అన్నాడు. అంటే ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి మనము ప్రభువుని పూజించాలి, ప్రభువుని అనుసరించేటటువంటి వారిగా మనం ఉండాలి. మనం యేసుక్రీస్తు వారు కూడా దేవాలయము దొంగల గుహగా మారి, అంటే దేవుని ఆలయంలో ఆరాధన జరగడము కంటే వ్యాపారాలు జరగడం, అంటే పశువులను మారకం చేయడం, ధనమారకం చేయడం, అనేకమైనటువంటి వస్తువులను కొనడం అమ్మడం జరుగుతూ ఉంటే అది చూసి సహించలేనటువంటి యేసుక్రీస్తు వారు ఒక కొరడా చేతపట్టి అక్కడ రోకలు మార్చేటటువంటి వారిని బల్లను త్రోసివేసి పశువులను విడిచిపెట్టి, నా తండ్రి ఇల్లు సమస్తమైన జనులకు ప్రార్థనా మందిరముగా ఉండాలి, దానిని మీరు దొంగల గృహగా చేశారు అని యేసుక్రీస్తు వారు ఆ దేవాలయాన్ని శుద్ధి చేసినప్పుడు అది చూసిన శిష్యులు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకున్నారు. ఈ రోజున మనము కూడా దేవుని కార్యముల యందు ఆసక్తి కలిగి రోషము కలిగి మనము జీవించాలి. ఇప్పుడు లవొదికయ సంఘము ఎలా ఉంది అంటే ఎలాంటి వేడిగా లేనటువంటి పరిస్థితిలో ఉంది, అలాని చల్లగానైనా కూడా లేనటువంటి పరిస్థితిలో ఉంది. అంటే చల్లదనము అంటే యేసుక్రీస్తు వారిని వ్యతిరేకించడం, లేక యేసుక్రీస్తు వారిని వద్దనుకునేటటువంటి స్థితి. అంటే వేడిగా ఆయన కోసం మండే స్థితిలో లేదు, చల్లగా ఆయన వద్దనుకునే స్థితిలో లేదు, కానీ నులువెచ్చని స్థితిలో ఉంది. అంటే యేసుక్రీస్తు వారు అంటే ప్రేమించలేనటువంటి పరిస్థితి, అలాని వ్యతిరేకించలేనటువంటి పరిస్థితి, సువార్తను ఇష్టపూర్వకంగా స్వీకరించలేని పరిస్థితి, అలాని వ్యతిరేకించనటువంటి పరిస్థితిలో ఆ నులువెచ్చని స్థితిలో సంఘం ఉండిపోయింది. ఈ రోజున నులువెచ్చని విశ్వాసులు ఎలా ఉంటారు అంటే 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారం వారు పైకి భక్తి గలవారిగా ఉంటారు, కానీ వారు దేవుని శక్తిని ఆశ్రయించని ప్రజలుగా ఉంటారు. యేసయ్య మందిరానికి వస్తారు, ఉపవాసాలు ఉంటారు, ఎంతో విలువైన కానుకలు ఇస్తారు, చాలా పెద్దలుగా ఆ సంఘంలో పరిచారకులుగా చలామణి అవుతారు. అయినా సమస్య వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించవలసిన వారు మంత్రగాళ్లను, జ్యోతిష్కులను, సిద్ధాంతులను లేక వివిధమైన మనుష్యులను ఆశ్రయించేటటువంటి వారిగా ఉంటారు. ఇక నులివెచ్చని బ్రతుకులు ఎలా ఉంటాయి అంటే మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 20, 21 వచనాలు ప్రకారం వారు రెండు తలంపుల మధ్య ఉండిపోతారు. అటు యెహోవా దేవుడో లేక బయలు దేవుడా ఎరుగక రెండు తలంపుల మధ్య సగం అది సగం ఇది అనుసరిస్తూ ఉంటారు. ఈ రోజున చాలామంది యేసుక్రీస్తు వారిని నమ్మి యేసయ్య యొద్దకు వచ్చినప్పటికీ అటు యేసుక్రీస్తు వారిని దేవుడిగా సేవిస్తూ మరో ప్రక్కన విగ్రహారాధనలో కూడా కొనసాగేవారిగా ఏది దేవుడో తెలియక రెండు తలంపుల మధ్య ఉండిపోతారు. ఇక మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం ప్రకారం అటు ధనానికి ఇటు దేవునికి కూడా సేవలు అందించేవారిగా, మరో మాటలో చెప్పాలి అంటే దేవుని కంటే సొంత కుటుంబానికి ప్రథమ స్థానం ఇచ్చేవారిగా నులివెచ్చని బ్రతుకులు ఉంటాయి. అందుకనే ఇలాంటి వారి బ్రతుకులు చూసిన యేసయ్య ఆయనకి ఎగుటు పుట్టి నేను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అన్నాడు. ఈ రోజున ఒక వ్యక్తి గనక ఎగుటు తన నోట్లోనికి వస్తే అసహ్యంతో దాన్ని ఊసివేస్తాడు. ఊసినది ఎప్పుడూ కూడా తిరిగి నోట్లో వేసుకోడు. అలాగే దేవుడు నిలువెచ్చనటువంటి విశ్వాసులను ఒక్కసారి గనక వారి మీద హేయభావము కలిగి ఎగుటు కలిగి వద్దనుకుంటే ఇక ఎన్నడూ కూడా అలాంటి వ్యక్తులతో సహవాసం చేయడు. ఇక ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం చదివితే సంఘము ఎలాంటి స్థితిలో ఉంది అంటే గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉంది. అంటే నేను ఆ సంఘం ఏమనుకుంటుంది అంటే, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నాను, నాకు ఎలాంటి కొదువ లేదు అని సంఘం తన గురించి తాను అనుకుంటుంది. కానీ యేసు క్రీస్తు వారు ఆ సంఘాన్ని చూసినప్పుడు వారు ఎలా ఉన్నారు అంటే, వారు దిక్కుమాలిన వారిగా, దరిద్రులుగా, గ్రుడ్డి వారిగా, దిగంబరులుగా ఉండడం యేసయ్య చూస్తున్నారు. అంటే వాళ్ళు దౌర్భాగ్యులుగా, దరిద్రులుగా, దిక్కుమాలిన వారిగా ఉండి, మేము ధనవంతులం, ధనవృద్ధి చేసుకున్నాం, మాకు ఏ కొదువ లేదు అంటుంది అని, ఏ కొదువ లేదు అని సంఘం అంటుంది. అంటే అది సంఘం ఎలాంటి స్థితిలో ఉంది అంటే గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉంది. అంటే ఒక వ్యక్తికి గ్రహింపు లేని స్థితి ఎప్పుడు ఉంటుంది అంటే తన సొంత అభిప్రాయానికే ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు గ్రహింపు లేని వారిగా ఉంటారు. ఉదాహరణకి ఒక్కొక్కరు నేను పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళు అన్నట్లుగా వారు సొంత అభిప్రాయానికే ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు ఇక చాలామంది మనుషులు చెప్పినా చివరికి దేవుడు దిగి వచ్చి చెప్పినా కూడా వారు వినరు. అందుకనే చాలామంది భక్తి అంటే మనసులో ఉండాలి, చర్చికే వెళ్ళక్కర్లేదు, ఇంట్లో ఉండి తండ్రి నాయన అనుకుంటే సరిపోద్ది అని అంటారు. అంటే అలా అని దేవుడు చెప్పాడా అంటే లేదు. కనుక ఒక వ్యక్తి సొంత అభిప్రాయానికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు గ్రహింపు లేని స్థితిలో ఉంటాడు. రెండోదిగా వీళ్ళకి గ్రహింపు లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే తమకు కలిగి ఉన్న దానిని బట్టి సంతృప్తి చెందిపోవడము అనేది. బెతెస్తా కోనేటి దగ్గర 38 సంవత్సరాలుగా పడి ఉన్న వ్యక్తిని యేసుక్రీస్తు వారు నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగాడు. ఎందుకు అంటే ఒకవేళ 38 సంవత్సరాలుగా అతడు రోగముతో పడి ఉండగా కొందరు జాలిపడి అతనికి పెట్టే ఆహారం, అతనికి ఇచ్చేటటువంటి డబ్బులను బట్టి అతడు సంతృప్తి పడిపోయాడేమో అని నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగాడు. అంటే కొంచెమంది వారికున్న స్థితిని బట్టి సంతృప్తి పడిపోయినప్పుడు వారు గ్రహింపు లేని వారిగా ఉంటారు. ఇక చాలామంది గ్రహింపు లేనటువంటి స్థితి అంటే ఆ గ్రుడ్డితనం ఉంటుంది. ఉదాహరణకి తామే నీతిమంతులమని అనుకుని ఇతరులను తృణీకరించేటటువంటి మనుషులను గురించి యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు, ఒక పరిసయ్యుడు సుంకరి దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు సుంకరి దేవుని ఆలయానికి బయట నిలబడి, నేను దేవుణ్ణి సమీపించడానికి అర్హత లేని వాణ్ణి, తల ఆకాశం వైపు చాపాలి అంటే ఇది ఆయన సింహాసనం ఆకాశం అని తలను దించుకొని గుండెలు బాదుకుని, దేవా నేను పాపిని, నన్ను కరుణించమని ప్రార్థిస్తూ ఉంటే, గ్రహింపు లేని గ్రుడ్డివాడిగా ఉన్నటువంటి పరిసయ్యుడు అంటాడు, దేవుని ఆలయంలోనికి వెళ్ళి నిలబడి, ప్రభువా నేను వీడి వలె అన్యాయస్తుడిగానైనా వ్యభిచారిగానైనా జీవిస్తలేదు కనుక నీకు స్తోత్రములు. నేను వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటున్నాను, నాకొచ్చే యావత్తు సంపాదనలో దశమ భాగమును ఇస్తున్నాను అని తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడం, ఇతరుల గురించి నీచంగా మాట్లాడడం కారణం ఏంటి అంటే గ్రహింపు లేనటువంటి గ్రుడ్డితనం. కనుక ఈ గ్రుడ్డితనానికి గల కారణం ఏంటి అంటే మానవ హృదయం ఘోరమైనటువంటి వ్యాధి కలది. అంటే ఏ హృదయమైతే వాక్యము చేత శుద్ధి చేయబడలేదో, వాక్యము చేత నింపబడలేదో, అలాంటి వారి హృదయం వారు ఏ నిర్ణయము తీసుకున్నా అది మంచిదే అని మనల్ని మోసగిస్తుంది. రెండోది ఇహలోక సంబంధమైనటువంటి దేవత ఇలాంటి వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగజేస్తుంది. కనుక ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో, నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అన్నాడు.
అంటే యేసుక్రీస్తు వారు సంఘానికి బుద్ధి నేర్పిస్తూ ఉన్నారు. మనం ముద్దులు పెట్టేటటువంటి వారిని చూసి వారు ప్రేమిస్తున్నారేమో అనుకుంటాం, కానీ గాయములను చేసేవారిని చూసి వారు మనల్ని ద్వేషిస్తున్నారు అనుకుంటాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనంలో, మేలు చేయగోరు స్నేహితుడు గాయములు చేస్తాడు అని, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక యేసుక్రీస్తు వారు కూడా తన్ను నమ్మిన బిడ్డలను కొన్నిసార్లు శ్రమల గుండా, ఇబ్బందుల గుండా నడిపిస్తూ ఉంటే అది మనల్ని నాశనము చెయ్యాలి అని కాదు, కానీ మనకు మేలు చెయ్యాలి అని, మనకి బుద్ధి నేర్పాలి అని ఆయన మనల్ని కొంచెం తర్ఫీదునిస్తూ మనల్ని తీసుకుని వెళ్తాడు. ఈ రోజున దేవుడు నా దగ్గర బంగారము కొనండి అని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ బంగారం ఆత్మీయమైన సంపదను సూచిస్తూ ఉంది. అందుకనే యేసయ్య అంటాడు, ఆయన ధనవంతుడయ్యుండి మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు అని. అంటే ఎవరైతే యేసు ప్రభువుని దేవునిగా రక్షకునిగా స్వీకరిస్తూ ఉన్నారో వారి పాపము శాపమనే దరిద్రత మొత్తము తొలగిపోయి వారు దేవుని బిడ్డలుగా, దేవుని రాజ్య వారసులుగా, దేవుని యావత్ ఆస్తికి కూడా వారసులుగా మార్చబడుతూ ఉన్నారు. ఇక యేసుక్రీస్తు వారు మీ దిశముల కనపడకున్నట్లు నా దగ్గర వస్త్రము కొనండి అని ఆహ్వానిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం ప్రకారం ఆ వస్త్రము ఏంటి అంటే నీతి న్యాయాలు అనే వస్త్రం. తప్పిపోయిన కుమారుని మురికి వస్త్రం తొలగించడం అంటే అది పాప వస్త్రం. కానీ ప్రశస్తమైన వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు తనకివ్వడము అంటే నీతి న్యాయాలు. అంటే మన పాపం యేసయ్య శిలువలోనికి స్వీకరించి తన నీతిని న్యాయమనేటటువంటి వస్త్రాలు మనకిస్తాడు. ఇక కాటుక నా యొద్ద కొనండి అన్నాడు. అంటే ఇది ఆధ్యాత్మికమైన గ్రుడ్డితనానికి నివారణ కలిగించేటటువంటి మందు.
అంటే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఒక వ్యక్తికి ఆయన నేల మంటిని తీసుకుని ఉమ్మివేసి బురద చేసి ఆ గ్రుడ్డి వాని కన్నుల మీద పూసి నీవు కోనేటిలోనికి వెళ్ళి కడుక్కోమన్నప్పుడు అతడు చూపు పొందుకున్నాడు. ఈ రోజున మన ఆత్మీయమైన గ్రుడ్డితనము తొలగించేది ఎవరు అంటే మనలోనికి వచ్చినటువంటి దేవుని యొక్క ఆత్మ మన హృదయాన్ని వెలిగించి జ్ఞాన హృదయాన్ని మనకిచ్చి మనము సమస్తము కూడా స్పష్టంగా మన స్థితి ఎలాంటిదో మనం గ్రహించేలాగా వాస్తవమైనటువంటి దృష్టిని ఇస్తుంది. అందుకనే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనంలో ఆసక్తి కలిగి మారు మనస్సు పొందండి అన్నాడు. అంటే మనం గ్రహింపు కలిగిన తర్వాత మన ఆలోచనను మార్చుకోవాలి. మార్చుకున్న వారిని గురించి ఆయన అంటాడు, ఇదిగో మీ హృదయపు వాకిట ఉండి తలుపు తడుతున్నాను, ఎవరైనా తలుపు తెస్తే నేను లోపలికి వచ్చి వారితో భోజనం చేస్తానన్నాడు. ఎమ్మాయు మార్గంలో శిష్యులతో నడిచి వచ్చిన వ్యక్తిని వారు లోపలికి ఆహ్వానించినప్పుడు ఆయన రొట్టె ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచినప్పుడు ఆయన యేసు క్రీస్తు వారు అని గ్రహించారు. అంటే యేసయ్య బలవంతంగా మన ఇంటిలోనికి రాడు. మనం ఆహ్వానించి తలుపు తెరిస్తే మనలోనికి వచ్చి మనతో సహవాసం చేస్తాడు. కనుక అలా సహవాసం కలిగి ఉన్నటువంటి వారిని ఏమంటున్నాడు అంటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో, నేను జయించి తండ్రితో కూడా కూర్చున్న ప్రకారం జయించు వానిని నా సింహాసనం మీద కూర్చుండనిస్తాను అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారి మొదటి రాకడలో మనం ఎత్తబడి బహుమానాలు పొందుకుని 7 సంవత్సరాలు పెండ్లి విందులో ఉన్న తర్వాత మరలా మనము భూమి మీదకి యేసయ్యతో కలిసి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు యేసయ్యతో కలిసి పరిపాలించేటటువంటి రాజులుగా మనం ఉంటాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు వారి కన్నులకున్నటువంటి పొరలను మీరు తొలగించి అంధకారమును చీకటిని దాని ప్రభావమును తొలగించి ఆత్మీయమైన వాస్తవమైన దృష్టిని ప్రసాదించి వారు నిజమైన ఆత్మీయమైన సంపద కలిగి నీతి న్యాయాలనే వస్త్రము కలిగి ఆత్మీయమైనటువంటి దృష్టి కలిగి నాయన నీతో సహవాసము గలవారిగా జయించి నీతో పాలించేవారిగా ఉండునట్లు వారిని దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. Voice of Jesus saves అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయలు రేట్లో ఉంది. కనీసం ఒక్క గజం స్థలానికైనా మీ వంతుగా మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.